దేవుడు ఒకసారి ఏమైందంటే, ఇంతకుముందు చెప్పాను అనుకుంటా, టైం లేదు, జస్ట్ క్లుప్తంగా చెప్తా. ఒకసారి హెబ్రోన్ నుంచి పరిచర్య పంపించారట. హెబ్రోన్లో సిస్టర్ హిల్డా అని ఉండేది ఒక సిస్టర్, దైవ సేవకురాలు. పరిచర్య పంపిస్తే సండే క్లాస్ మినిస్ట్రీకి ఒకడే ఒకడు వచ్చాడంట. ఒకడే ఒకడు బుడ్డోడు. వాడు పొయ్యిలో పెడితే పంతలో వస్తాడు, పంతలో పెడితే పొయ్యిలో వస్తాడు, అట్లున్నాడు వాడు. వానికి ఎప్పుడు సండే క్లాసులో కూర్చుని అలవాటు లేదంట. వాడు చిత్ర విచిత్రంగా చేస్తాడంట. అరే టీచర్ కథ చెప్తానంటే వినట్లేదంట, పాట పాడుతానంటే వినట్లేదంట, వాడు అస్సలు కాన్సన్ట్రేషన్ చేయట్లేదంట. ఆఖరికి సిస్టర్కి బాధ, ఫస్ట్ కోపం వచ్చింది, తర్వాత బాధ అయింది, తర్వాత ఏడుపు వచ్చిందంట. ఫస్ట్ కోపం వచ్చింది, చెప్పండి, ఫస్ట్ ఏమొచ్చింది? కోపం వచ్చింది. తర్వాత ఏమైంది? బాధ. తర్వాత ఏమొచ్చింది? ఏడుపు. ఏడుస్తానండి, ఏడుస్తాను. వాడు అంతవరకు వాడు ఊరుకున్నాడు. Why sister, why aunty you are crying అని అంట. అంటే don't cry, don't cry, why you are crying, don't cry అంట. అప్పుడు ఆయనకి ఏం చెప్పాలో అర్థం కాక ఆ సిస్టర్ చెప్పిన మాటలు ఆయన హృదయంలో పనిచేశాయంట. అంతసేపు చెప్పిన పాట పనిచేయలేదంట, లెసను పనిచేయలేదంట. ఆ సిస్టర్ ఎప్పుడైతే ఏడవడం మొదలుపెట్టిందో ఆ చిన్న బిడ్డ హృదయంలో ఒక విధమైన కదలిక వచ్చిందంట. ఫస్ట్ టైం కదలిక, ఆత్మ కదలిక. వాడు ఏడవద్దు ఏడవద్దు అని చెప్పాడు, డోంట్, ఇంగ్లీష్లో don't cry, don't cry, why don't why. అప్పుడు ఆ సిస్టర్ చెప్పిందంట, రేపు ఇంకొకరిని తీసుకొస్తావంటే why not అని చెప్పేసి మరుదిన వాడు దాదాపు 5 మంది పిల్లల్ని తీసుకొచ్చాడంట. 5 మంది. ఆ 5 మంది తర్వాత తర్వాత గొప్ప పరిచర్య అక్కడ చేయడానికి కారణం ఏంటంటే, కాబట్టి మీరు ఒట్టి మాటలు చెప్పొద్దు. మీ సండే క్లాస్ లెసన్ ముగించే లోపు ఒక 4 కన్నీటి బొట్లన్నా గార్చాల. అది సండే క్లాస్ లెసన్ అంటే. హెబ్రోన్లో సౌమ్య అక్క అని ఉంటుంది. ఆ అక్క ఎప్పుడు లెసన్ చెప్పినా ఏడుస్తుంది. నేను లైవ్ చూశాను ఒకసారి. నాది ఆ సిస్టర్ది మెయిన్ లెసన్, అది క్లోజింగ్ లెసన్ హెబ్రోన్లో VBSలో. ఆ సిస్టర్ పిలిచి ఈ లెసన్ నువ్వు చెప్పాలా అబ్రామ్ అంటే సరే అంటే, ఆ రోజు మెయిన్ లెసన్ ఆ అక్క చెప్తుంది కేజీ వాళ్ళకు. లెసన్ చెప్తూ చెప్తూ ఏడుస్తుంది. నిజంగా ఆ రోజు ఇప్పటికి నేను మర్చిపోలేను, అంత బాగా చెప్పింది సిస్టర్. మీ లెసన్ ఎట్టుండాలంటే విత్ టీయర్స్ ఉండాల, విత్ రెవల్యూషన్ ఉండాల. ఆ చెప్పే విధానంలో వాళ్ళ హృదయాలకు అత్తుకోవాల, అద్దంలాగా వాక్యం వాళ్ళకు ప్రదర్శించబడాల. బైబిల్లో ఒక మాట ఉంది, సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు యేసు మీదట ప్రదర్శింపబడిన కదా. వాక్యం ఎట్లా చెప్పాలంటే యేసు ప్రభు సిలువలో వేలాడుతూ వాళ్ళకి కనిపించాలంట. అని చెప్పండి, చెప్పండి, యేసు ప్రభు సిలువలో వేలాడుతూ కనిపించాలట. అది సండే క్లాస్ లెసన్ చెప్పడం అండి. కాబట్టి దేవా అలాంటి రెవల్యూషన్ నాకు ఇమ్మని మీరు ప్రభుని అడగాలి. అప్పుడు దేవుడు ఆ బిడ్డల హృదయాల్లో కార్యం చేస్తాడు.